విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నమాజ్ను విశ్వసించే ఏ వ్యక్తి అయినా బీజేపీకి ఓటు వేస్తారని, నిజమైన ఆత్మసాక్షి కలిగిన ముస్లిం బీజేపీకి ఓటు వేయని, అలాగే రేపు కేంద్రంలో బీజేపీ వస్తే ముస్లిమ్స్కి 4% రిజర్వేషన్ తీసివేస్తామని పబ్లిక్గా చెప్తుంటే 5 పూట్ల నమాజ్ చేసి ఏ ముస్లిం అయినా సరే బీజేపీకి ఓటు వేయరు. అలాగే స్థానికంగా ఉండే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆసిఫ్కే ఓటు వేస్తామని, పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీకి ఏ ముస్లిం ఓటు వేయరని తెలిపారు.
నమస్కారం అండి.
నమస్కారం.
ఈ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి గారు మీ మైనారిటీల సపోర్ట్ ఎంతవరకు ఉంది? ఒకవేళ బీజేపీ కనుక అధికారంలోకి వస్తే మీది 4% తీసేస్తానన్నారు. అది
అండి, పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి గారికి మీ మైనార్టీల సపోర్ట్ ఎంత ఉంది?
నమస్కారం.
ప్రతిరోజు మైనార్టీలు మా పార్టీలో జాయిన్ అవుతున్నారని ఆయన చెప్తున్నాడు. ఒకవేళ రేపు కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ వస్తే మీకున్న 4% రిజర్వేషన్ రద్దు చేస్తానని పబ్లిక్గా చెప్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
అసలు విషయం ఏంటంటే బీజేపీ అనే పార్టీకి ముస్లిమ్స్ ఓట్లేరని వాస్తవం అందరికీ తెలుసు. కాకపోతే ఇక్కడ ప్రజెంట్ విజయవాడ పశ్చిమంలో అందరూ ప్రశాంతంగా ఉన్నారు. ఏది మత కల్లాలు లేకుండా అందరూ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని. అలాంటి విషయంలో ఇక్కడ పశ్చిమంలో ఒక బీజేపీ క్యాండిడేట్, అది డబ్బుగల వ్యక్తి, ఒక పేద వ్యక్తి మీద డబ్బుగల వ్యక్తిని వేశారంటే దానికి కారణం ఏంటంటే ఆయన సుజనా చౌదరి గారు గెలవటానికి కాదు, ఇక్కడ మత కల్లాలు చేయడానికి తప్ప వాళ్ళు గెలుద్దామని ఇక్కడ వంటంలో ఉద్ధరిద్దామని కాదు. అయినా ఆయన నాన్ లోకలు, ఇక్కడ లోకల్ వచ్చి ఆసిఫ్, అతను పిలిస్తే పలికే వ్యక్తి కార్పొరేట్ చేశారు. కాకపోతే ఇప్పుడు కొంతమంది ఈ మైనార్టీలు సుజనా చౌదరి గారు వెళ్ళి ఆయన ఎమ్మటి వెళ్తున్నారంటే వాళ్ళు ఓన్లీ డబ్బులు తీసుకొని పనిచేయడం తప్ప వాళ్ళ ఆత్మసాక్షికి ఆ రోజు సిఏ కానీ కొన్ని నల్ల చట్టాలు తెచ్చినప్పుడు వాళ్ళ కుటుంబాల్లో ఆడపిల్లలు, భార్యలు అందరూ రోడ్లెక్కారు. వీళ్ళు ఎక్కడ సచ్చారు? వీళ్ళు ఇవాళ సుజనా చౌదరి అమ్మట తిరిగే ముస్లిమ్స్లు మానవత్వం చచ్చిపోయి వాళ్ళ రక్తం అంతా కుళ్ళైపోయి ఒక పేద వ్యక్తిని, సామాన్యులు పనిచేసే వ్యక్తిని చెడగొడదామని వచ్చారు తప్ప సుజనా చౌదరిని గెలిపిద్దామని కాదు. ఇంకోటి అంటే ఆయన కూడా ఏంటంటే డబ్బులు ఇస్తే ఏదో భోజనాలు పెడితే తినేసి ఓట్లేస్తారని ఆయన ప్రచారం చేసుకుంటున్నాడు తప్ప ఆయన గెలిచి ఉద్ధరిద్దామని ఏం లేదు. సుజనా చౌదరి గారికి ఏం తెలుసండి? ఈ మూల నుంచి ఆ మూల దాకా ఏ నాయకుడు అని తెలుసా? లోకల్ సమస్యలు తెలుసా? గత కరోనా టైంలో వాళ్ళు ఆసిఫ్ అన్న వ్యక్తి పాప ఆయన సొంత డబ్బులతో ఆ ఏరియాలో సర్వీస్ చేసి కార్యకర్తలు వాళ్ళు పార్టీ సర్వీస్ చేసింది. ఈ బీజేపీ అని పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళిపోయారండి? అసలు ఎవడైనా పలకరించి ఉన్నాడు? ఇవాళ వచ్చి మేము ఉద్ధరించేస్తాం, వంట నచ్చేస్తాం, ఇచ్చేస్తాం, వీళ్ళంతా బూటకం, ప్రజల్ని మబ్బపెట్టి డబ్బులతో కొంతమంది ఏంటంటే డబ్బులు తీసుకొని వెళ్ళిపోయి ఆయన అమ్మటి తిరుగుతున్నారు తప్ప ఆత్మసాక్షి ఏ ముస్లిం అయినా 5 పూటలు అమ్మ చేసేవాడు వెళ్ళి సుజనా ఎమ్మట తిరగమనండి. వీళ్ళంతా ఏంటంటే బూటకపు ముస్లిమ్స్ వెళ్ళేది. స్వచ్ఛమైన ముస్లిము, క్రిస్టియన్స్, స్వచ్ఛమైన హిందువులంతా ఆసిఫ్ ఎమ్మటే ఉన్నారు. అది మీరు గ్రహించండి. రేపు ఓటు కూడా ఆసిఫ్ కేసి భారీ మెజార్టీతో గెలిపించి మీ ఏ పనున్నా నేను మీ ఇంటికి వస్తానంట, ఆయనతో గెలిపించుకోండి.